గ్రేటర్ హైదరాబాద్లో 3000 ఎలక్ట్రిక్ బస్సులను తీసుకువచ్చి కాలుష్యానికి అడ్డుకట్ట వేస్తామన్న గత ప్రభుత్వ మాటలు మాటలుగానే మిగిలిపోయాయి. ఇటీవలే సీఎం రేవంత్ వచ్చే 2 సంవత్సరాలలో 3000 ఎలక్ట్రిక్ బస్సులను తీసుకువస్తామని ప్రకటించారు. కాలుష్యంలో హైదరాబాద్ను మరో ఢిల్లీలా కాకుండా 3000 ఎలక్ట్రిక్ బస్సులతో హైదరాబాద్లో కాలుష్యానికి చెక్ పెడతామని సీఎం చెప్పారు. రాష్ట్రంలో మొదటిసారి 2019లో తెలంగాణ ఆర్టీసీ ఎలక్ట్రిక్ బస్సులను ప్రవేశపెట్టింది. హైదరాబాద్ నుంచి వివిధ రూట్ల నుంచి శంషాబాద్కు మొదట్లో ఎలక్ట్రిక్ బస్సులను ఆర్టీసీ నడిపింది. 40 బస్సులతో మొదలైన హైదరాబాద్ ఎలక్ట్రిక్ బస్సుల ప్రయాణం ప్రస్తుతం 160 వరకు చేరింది. గాలి, శబ్ద కాలుష్యం చేరకుండా వెళ్లడం ఈ ఎలక్ట్రిక్ బస్సుల ప్రత్యేకత. ప్రస్తుతం హైదరాబాద్లో 2500 ఆర్టీసీ బస్సులు తిరుగుతుంటే ఇందులో AC, non AC, metro express, metro ordinary electric బస్సులు పోగా 80% వరకు డీజిల్ బస్సులే ఉన్నాయి. ఇక ఈ డీజిల్ బస్సులనే ఔటర్ రింగ్ రోడ్డు బయటకు పంపించి సిటీలో పూర్తిగా ఎలక్ట్రిక్ బస్సులను తిప్పుతామని సీఎం రేవంత్ తెలిపారు.
ఈ మహానగరాలల్లో 6 నగరాలు ఉంటే ఢిల్లీ, ముంబై, చెన్నై, కలకత్తా, బెంగళూరు, హైదరాబాద్ మన ఒక్కరమే కాస్తో కూస్తో బాగున్నాం. ఈ బాగున్న నగరం వేగంగా కాలుష్యం వైపు ప్రయాణం చేస్తుంది. ఈ కాలుష్యాన్ని నియంత్రించాలంటే ఆర్టీసీ కార్మికులు, రవాణా శాఖ సిబ్బంది నడుం బిగిస్తే తప్ప ఈ కాలుష్యాన్ని నియంత్రించలేని పరిస్థితి ఉన్నది. ఆర్టీసీ బస్సులు 3000 ఉన్నాయి. ఈ 3000 బస్సులు దాదాపుగా 90% డీజిల్ మీద నడుస్తున్నాయి. ఈ 3000 బస్సులు డీజిల్తో ఇట్లనే నడుస్తే కాలుష్యాన్ని నియంత్రించలేము. అందుకే రాబోయే 2 సంవత్సరాలలో అన్ని ఆర్టీసీ బస్సులను ఔటర్ రింగ్ రోడ్ అవతలికి పంపించి 3000 ఎలక్ట్రిక్ బస్సులు కొని ఈ హైదరాబాదు నగరాన్ని కాలుష్య రహిత నగరంగా చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తుంది. కేంద్ర ప్రభుత్వ సహకారం తీసుకుంటుంది. తొందరలోనే 2 సంవత్సరాలు పూర్తి చేసే లోపల 3000 ఎలక్ట్రిక్ బస్సులను కొని హైదరాబాదు నగరంలో ఔటర్ రింగ్ రోడ్డు లోపల డీజిల్తో నడుస్తున్న అన్ని బస్సులను ఇతర ప్రాంతాలకు తరలించి ఈ నగరాన్ని రక్షించడానికి పూర్తిగా ప్రయత్నం చేస్తాము.